హాయ్ అండి, నమస్తే. ప్రమాణ స్వీకారం చేశాక chandrababu naidu మరి సచివాలయంలో బాధ్యతలు చేపట్టి చేపట్టక ముందే మరి అక్కడ ఉన్నటువంటి అధికారులతోటి సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఏ ప్రాజెక్టు చేపడితే త్వరగా ప్రజలకి మేలు చేకూరుతుంది, మరి హుటాహుటిన చేయగలిగినటువంటి కార్యక్రమాలు ఏంటి, మరి ఏ ప్రాజెక్టు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏ ప్రాజెక్టుని ఎంత సమయంలోగా మనం పూర్తి చేయగలం, మరి వాటికి కావలసినటువంటి నిధుల్ని ఎక్కడి నుంచి మనం సమకూర్చుకోగలం ఏంటి అనేటువంటి విషయాలపై అక్కడ ఉన్నటువంటి అధికారులతోటి chandrababu naidu గారు మరి పూర్తిగా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారట. బాబు గారికి ఇదేమి కొత్త కాదు, ఎందుకంటే ఆయన అనుభవంలో పండిపోయినటువంటి వ్యక్తి. ఎవరితోటి ఏ విధంగా పని చేయించుకోవాలి, ఎవరికి ఏ బాధ్యతలు అప్పగించాలి, మరి ఎలా పని చేయించుకోవాలి, ఏ శాఖల పనితీరు ఎంతవరకు వచ్చింది, ఆయా శాఖల అధికారుల చేత ఎలా పని చేయించుకోవాలి అనేటువంటి విషయంలో మరి బాబు గారైతే ఆయన అనుభవాన్ని బట్టి ముందుంటారని చెప్పుకోవచ్చు. ఇక విషయానికి వస్తే ఈ క్రమంలో పోలవరం ప్రాజెక్టు ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క కళ అని చెప్పుకోవచ్చు. మరి పోలవరం ప్రాజెక్టు ఏదైతే ఉందో దీనికి సంబంధించి పోలవరం ప్రాజెక్టు పూర్తయితే ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజల యొక్క కళ నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. ఇటు సాగునీరు కానీ అలాగే త్రాగునీరు కానీ ఎక్కువగా లబ్ధి చేకూరేటువంటి రాయలసీమ రాయలసీమ వాసులకి ఈ పోలవరం కానీ పూర్తి చేయగలిగితే ఏపీలో ఉన్నటువంటి సగం నీటి సమస్య అయితే తీరుతుందని చెప్పుకోవచ్చు. మరి గత ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పింది, కానీ దాన్ని ముందుకు తీసుకురాలేనటువంటి పరిస్థితి. సో ఏదైతే రెండు వేల పద్నాలుగులో మరి chandrababu naidu గారు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పోలవరం ప్రాజెక్టు పనులు దాదాపుగా టీడీపీ ప్రభుత్వమే చేసిందని చెప్పేసి టీడీపీలో ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ఒకటి రెండు శాతం అటు ఇటు మరి పోలవరం ప్రాజెక్టులు ఆ సమయంలోనే టీడీపీ ప్రభుత్వ హయాంలోనే డెబ్బై శాతం పనులు పూర్తయ్యాయని చెప్పుకోవచ్చు. మరి గత ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజల యొక్క అంశాలేంటి, ప్రజల యొక్క అవసరాలేంటి, ప్రజల యొక్క అభివృద్ధి ఏంటి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనేటువంటి వాటిపై దృష్టి పెట్టకుండా మరి అసెంబ్లీలో పద్దస్తమానం, మరి ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం, ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడం, లేకపోతే ఎవరిని ఏ విధంగా కేసుల్లో ఇరికించాలని చెప్పేసి ఒకరి మీద ఒక ఒకరిపై కేసులు పెట్టుకోవడం ఇదే సరిపోయింది తప్పితే మరి ప్రజల ప్రజల్ని ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి విషయంలో మరి ఫెయిల్ అయిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మరి చంద్రబాబు మీద ప్రజలైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చాలా బాధ్యత పెట్టారు. మరి ఏకపక్షంగా ఓట్లు వేసేసి మరి పూర్తి స్థాయిలో అధికారం కట్టబెట్టారు. కేంద్రంలో చక్రం తిప్పేటువంటి అధికారం మరి chandrababu naiduకి దక్కే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. సో chandrababu naidu గారు ఖచ్చితంగా వాటిని నిలబెట్టుకుంటారనేది స్పష్టమవుతుందని చెప్పవచ్చు. సెక్రటేరియట్ లో మరి chandrababu naidu గారు అడుగు పెట్టినప్పటి నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ వీళ్ళంతా కూడా ఎవరి పని వాళ్ళు చకచకా చేసుకున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయట. ఏ శాఖ పరిస్థితి ఎలా ఉంది, అప్పులు ఎలా ఉన్నాయి, మరి ఏ ప్రాజెక్టు పూర్తి చేయడానికి ఎంత నిధులు అవుతాయి, మరి ఆ ప్రాజెక్టుకి అవసరమైనటువంటి నిధుల్ని మనం ఏ విధంగా రాబట్టగలం ఏంటి అనేటువంటి విషయాలపై మరి chandrababu naidu పూర్తి సమీక్షా సమావేశాలు అయితే మరి అధికారంలోకి వచ్చి రాకముందే పూర్తి స్థాయిలో నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. త్వరలోనే మరి పోలవరం ప్రాజెక్టును కూడా సందర్శించనున్నట్టు తెలుస్తుంది. మరి ఆ పోలవరం ప్రాజెక్టును సందర్శించి అక్కడ ఉన్నటువంటి డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉందో డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. ఆ పోలవరం ప్రాజెక్టుకి ఇప్పుడు నిధులైతే ఎంత అవుతాయి, మరి ఆ నిధుల్ని ఏ విధంగా రాబట్టాలి, కేంద్రం ద్వారా ఎంతవరకు నిధులు తీసుకురావడానికి అవకాశం ఉంది, సో ఏ ఏ పనులు ఎంతవరకు వచ్చాయి, ఎలా చేయాలి ఏంటనేటువంటి విషయంపై ఆ పోలవరం ప్రాజెక్టు పై పూర్తి సమీక్ష అయితే నిర్వహించారంట. ఇప్పటికే ఆ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఎలా ఏంటనేటువంటి ఎలా చేయాలి ఏంటనేటువంటి విషయాలపై మరి అధికారులు కూడా ఆదేశించినట్టు తెలుస్తుంది. అధికారులంతా కూడా పనుల్లో పూర్తి స్థాయిలో నిమగ్నమైపోవడం, మరి శాఖల యొక్క పనితీరు ఎలా ఉంది ఏంటనేది ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ ఉండడం, ఇవన్నీ కూడా చూస్తుంటే నిజంగా chandrababu naidu గారు మరి పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలని దృష్టిలో పెట్టుకొని మనం ముందుకెళ్ళాలి, మంచి చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఒక సంకల్పంతో ఉన్నట్లు మనకి క్లియర్గా అర్థమవుతుంది. మరి రాష్ట్రం విడిపోయి ఇప్పటికీ పది సంవత్సరాలైంది, మూడో ప్రభుత్వం కూడా కొలువు తీరింది. అయినప్పటికీ కూడా ఇటు పోలవరం ప్రాజెక్ట్ అనేది ఎంతవరకు కూడా పూర్తవనటువంటి పరిస్థితి. సో ఇది ఇలాగే ఉంటే అది ఆ నాయకుల యొక్క అసమర్థతగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ నాయకులంతా కూడా మరి వారు అవినీతిలో కూరుకుపోవడం, అవినీతి నుంచి బయటపడడానికి మరి కేంద్రంలో ఉన్నటువంటి అధికారుల దగ్గర లాలూచీ పడడం, వాళ్ళు కాళ్ళు పట్టుకోవడం, ఇవన్నీ చేయడం వల్ల మరి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులే అయితే ఉన్నాయో వాటిని తీసుకురావడంలో కానీ ఈ అభివృద్ధి ప్రాజెక్టులు అనేవి పూర్తి చేయడంలో గత ప్రభుత్వాలు పూర్తిగా ఫెయిల్యూర్ అయ్యాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో ఏదైనా సరే మరి chandrababu naidu గారు అధికారంలోకి వచ్చారు. అలాగే ఇటు chandrababu naidu గారి యొక్క అవసరం ఇటు ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఉండాలన్నా కూడా ఖచ్చితంగా chandrababu naidu యొక్క సహకారం అవసరం. chandrababu naidu సపోర్ట్ లేకపోతే కేంద్రంలో ప్రభుత్వం కుప్పకూలిపోవడం ఖాయంగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో మరి chandrababu naidu దీన్ని ఎలా ఉపయోగించుకుంటారు, ఎన్డీఏలో ఏ విధంగా చక్రం తిప్పుతారు, ఎలా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు రాబడతారనేది కూడా ఒక క్రియాశీలకమైనటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. ప్రజలు ఇచ్చినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఈ ఐదేళ్లలో కూడా మరి ముందుకు వెళ్ళగలిగినట్లయితే ఏ అయితే పోలవరం ప్రాజెక్టు కానీ, రాజధాని విషయంలో కానీ ఇలా పూర్తి స్థాయిలో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించగలిగినట్లయితే ఖచ్చితంగా చంద్రబాబు పేరు చరిత్రలో అయితే ఖచ్చితంగా నిలిచిపోతుంది. అధికారులతోటి మరి గత రెండు రోజులుగా సమీక్ష అయితే నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరి ప్రగతి పదంలో నడిపిస్తూ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క ఆ కోరికలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నెరవేరుస్తూ మరి chandrababu naidu గారు ఖచ్చితంగా సో డెవలప్మెంట్ ఏంటి, యాక్టివిటీ ఏంటి అనేటువంటి ఎలాంటి కోణంలో చంద్రబాబు గారు ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటారు. సో ఏదైనా సరే ఇప్పటికిప్పుడు ఈ విధంగా సమీక్షా సమావేశాలు నిర్వహించడం ఇదంతా చూస్తుంటే ఇదంతా కూడా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క శుభసూచికంగా చెప్పుకోవచ్చు.